హాయ్, నేను మీ vishwamoneybalaji master. నా వీడియో చూస్తున్న ప్రేక్షకులకి, నా అభిమానులకి నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ముందుగా ఒక లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు చాలా చాలా అద్భుతమైన అద్భుతమైన సబ్జెక్ట్ చెప్పుకుందాం మిత్రులారా. నేను బెంగళూరు, మట్టపల్లి చాలా చోట్ల నిధులు తీసి ఉన్నాను. ఎస్, ఎలా భూమిలో నిధులు ఉంటాయా? గురువుగారు నాకు ఫోన్ చేస్తూ ఉన్నారు నా శిష్యులు చాలామంది. నిధులు అన్ని చోట్ల ఉండవండి, అన్ని చోట్ల ఉండవు. కొంతమంది వాళ్ళ తాతలు కానీ ముత్తాతలు కానీ ఎక్కడో ఎక్కడో నుంచి తీసుకొచ్చి ఒకవేళ దాచిపెట్టి ఉంటే, వాళ్ళ రాజవంశం ఉంటే, రాజులు, రెడ్లు, చౌదరి నాయుళ్ళు వాళ్ళు ఉన్నారు ఉంటే అక్కడ పురాతన కోటలు కానీ, పురాతన ఇల్లు కానీ, పురాతన దేవాలయాలు కానీ అలాంటివి ఏమైనా ఉంటే దాన్ని ఎవరో అందరూ వదిలేసిపోతే అలాంటి చోట నిధులు ఉంటాయి. ఇది 100గా 1000% కరెక్టే. నేను బెంగళూరు అక్కడ తీశాను, బెంగళూరు వెళ్ళాను, తీశాను ఆల్రెడీ. ఈ బ్రహ్మ సీక్రెట్. చాలామంది నాకు ఫోన్ చేసి, గురువుగారు మరి నిధులు ఉన్నాయని ఎలా తెలుస్తుంది? అది నేను అద్భుతమైన ఒక అంజనం వేసి, అది ఎలా అంటే అక్కడ ఆ భూమి మీద మీకు ఏదైతే, నాకు చాలామంది ఫోన్ చేస్తే అడుగుతున్నారు, గురుగారు నాకు కలలో కనిపిస్తుంది, శుక్రవారం మంగళవారం వస్తే గజ్జల సౌండ్ వస్తుంది, ఇంటి చుట్టూ గలగల గలగల అని సౌండ్ వస్తుంది, శుక్రవారం కూడా వస్తుంది, నేను పడుకుంటే నా కల్లో వస్తుంది, దాని మీద ఒక పాము ఉన్నట్టుగా, లంకె బిందెలు ఉన్నట్టుగా. అది మీ తాతలు కానీ ముత్తాతలు అంటే మీ వంశపరిపరం నిధి ఏమైనా ఉంటే మీకు అలా వస్తుంది, కానీ ఎవరో దాచిపెట్టింది మీకు రాదు. బాగా గుర్తుపెట్టుకోండి. అలా నిధిలో 4 రకాలు. ఒకటి చోరనిధి. చోరనిధి అంటే దొంగతనం తీసుకొచ్చి దాన్ని అమ్మలేక చేయలేక ఈ నలుగురికి దొరికిపోతామని చెప్పి దాచిపెట్టి చనిపోతే అది అన్ఎక్స్పెక్టెడ్గా దొరుకుతుంది. రాజనిధి, రాజవంశులు ఉంటే రాజులు దాచిపెట్టి వాళ్ళకు ఇప్పుడు బ్యాంకులు అవి లేవు కనుక భూమిలోని దాచిపెట్టి వాళ్ళు లంక బిందెల్లో ఇత్తడి, రాగి పెద్ద పెద్ద భాండాగారము, అక్షయ పాత్ర లాంటి బాక్సులు అవి అలాంటివి ఉన్నప్పుడు లంకె బిందెల్లో వాటి దాచిపెట్టి దాని మీద శ్రీచక్ర తంత్రాన్ని ఒకటి వేసి దాన్ని సర్పం కానీ లేకపోతే వాయుబంధనం, సర్పబంధనం ఆత్మబంధనం, క్రిమి బంధనం, 4 రకాల బంధనాలు ఉంటాయి, చాలా పవర్ఫుల్. అవి ఎన్ని సంవత్సరాలు ఉన్నా 1000 కాదు, వేలు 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 సంవత్సరాలు ఉన్నా అవి వాటికి ఏం కాదు, అవి రక్షణగా ఉంటాయి ధనానికి. కనుక అలాంటి బంధనాలు వేసిపోతారు కనుక రాజులు అయితే అలాంటి వేస్తారు. ఆత్మ బంధనం, క్రిమి బంధనం. ఈ చోరనిధి మీద అలాంటిది ఏం ఉండదు. ఒకవేళ ఉంటే సర్పం ఉంటుంది. ఎందుకంటే నిధి ఉన్న కాడ ఆటోమేటిక్ వచ్చేస్తాయి సర్పాలు. అవి ఎందుకంటే అక్కడ కొద్దిగా నివసించటానికి ఖాళీ ప్లేస్ ఉంటాయి, బాక్సు బిందెలు కనుక వాటిలో ఉంటాయి, అవి నివసిస్తూ ఉంటాయి. మనం తీసినప్పుడు ఒకవేళ వాయువు లాంటిది ఏమన్నా వాళ్ళ లిక్విడ్ ఉంటాయి కొన్ని, అవి పోస్తూ ఉంటే అది గాలికి లోపల గాలి ఆడదు కనుక చాలా వికృతంగా భయంకరమైన పవర్తో ఉంటుంది కనుక అది తీయగానే మన ముక్కులో నుంచి కళ్ళ నుంచి రక్తం కారి చనిపోవటం జరుగుతుందండి. మీకు అలాంటి పొరపాటు చేయొద్దు మీరు, నిజం చెప్తున్నాను. నిధి అంటే ఒక చోరనిధి కానీ, రాజనిధి కానీ, వంశపరిపర నిధి కానీ, ఏదైనా మీ వంశములు తాతలు ముత్తాతలు ఎవరైనా వాళ్ళు బాగా సంపాదించి ధనవంతులు ఉన్నప్పుడు నా వంశానికి అంటే నా వారసుడికి కావాలని వాళ్ళు దాచిపెట్టినవి అలాంటివి నీకు దొరుకుతాయి. నేను చెప్పేస్తాను, వాళ్ళ ముఖాలను చూసి ఆ స్థలాన్ని చూసి అక్కడ ఉందా లేదని చెప్తాను. అక్కడ మీరు నాకు ఫోన్ చేయండి, ఎమ్మటే ఫోన్ చేయండి. మీకు అలాంటి డౌట్స్ ఏమన్నా ఉంటే నేను వస్తాను, ఇంటికి వస్తాను, అక్కడికి వచ్చి అన్నీ చేసిపోతాను మిత్రమా. మీరు ఎక్కడ ఎవరితో భయపడ, నేను సుమన్ టీవీలో కూడా చెప్పున్నాను, సుమన్ టీవీలో కూడా లైవ్ ఇచ్చి ఉన్నాను. హరిత మేడం ఇంటర్వ్యూ ఉంటుంది, అడగండి, చూడండి. Suman TV Vishwamani Balaji master Suman TV Haritha interview అని చెప్తే అది 21 నిమిషాలు 18 నిమిషాలు ఎంతో ఉంది. చాలా బిగ్ అంటే చాలా లెంత్ ఉన్న వీడియో. నేను అన్ని అందులో వజ్రాలు, నాణ్యాలు, బంగారుపై అన్నీ చూపించున్నాను. Thank you. మీకు నిధి ఉందని అనిపిస్తుందా? లేకపోతే ఎప్పుడో మా తాతలు కానీ ముత్తాతలు కానీ దాచిపెట్టిన నిధి ఉందా? లేకపోతే కోటలు కానీ ఎక్కడైనా అడవిలో కానీ ఎక్కడైనా ఏ ప్లేస్ అయినా సరే అది ఉందా లేదా అని తెలుసుకోవడానికి ముందు మీరు ఆ ప్లేస్ దగ్గర పోయి నాలుగు మూలలు కొద్ది కొద్ది మట్టి స్వీకరించండి. మట్టి తర్వాత మధ్యలో మట్టి, ఈ నాలుగు మట్టిలో కలపకూడదు, మధ్యలో సపరేట్ మట్టి కొద్ది తీసుకోండి. నాకు ఫోన్ చేసి ఈ వీడియో చూసి నాకు ఫోన్ చేసి నా దగ్గరకు వస్తే, లేకపోతే నన్ను రమ్మన్నా నేను వస్తాను, నా ఖర్చులు ఉంటాయి భరించుకోండి, మీరు కారు వేసుకుని అది వస్తాను, చూసి చెప్తాను ఉందా లేదా, వాసన చూసి చెప్పేస్తాను, మట్టి వాసన. తర్వాత ఒకవేళ మాకు ఉంది, మేము చాలామంది దగ్గర చూయించుకున్నాం గురుగారు, మాకు కన్ఫర్మ్గా ఉంది అనిపిస్తుంది, దాన్ని ఇంకా క్లారిటీగా మేము తెలుసుకోవాలంటే అది నేను నాకు ఫోన్ చేసి చెప్తాను. కొన్ని ఉంటాయి, దానికి అక్కడ మీరు 10 మందిని అనుమానం పడేలాగా తిరగటం కానీ, దాన్ని తోస్తే ఆ నిధి కోసం అన్న పానీయాలు మానేసి ఏదో పిచ్చి పిచ్చిగా డబ్బులు ఖర్చు పెట్టేసి వాళ్ళను వీళ్ళను ఎవరెవరో మంత్రగాళ్ళని తంత్రగాళ్ళని తీసుకొచ్చి అవన్నీ వేస్ట్. నాకు తెలుసు, అవన్నీ మీ చేత డబ్బులు ఖర్చు పెట్టించే పని తప్ప వాళ్ళ దగ్గర ఎలాంటి ఏమీ ఉండదు. ఎందుకంటే ఆ బంధనం అనేది ఉచ్చలు పోపిస్తాయి ఒక్కొక్కడికి, తెలుసా? ఒకవేళ నువ్వు తీసుకొచ్చి ఇంట్లో పెట్టినా నీ ఇంటి వాళ్ళు ప్రశాంతంగా బతకలేరండి, కొలాప్స్ అయిపోద్ది ఫ్యామిలీ మొత్తం. చాలామంది పిచ్చెక్కి రోడ్ల మీద తిరుగుతున్న నిధి పిచ్చి పట్టి రోడ్ల మీద తిరుగుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళు సుఖంగా ఉండరు. అలానే బెంగళూరులో నా శిష్యురాలు నాకు ఫోన్ చేసి, గురుగారు ఇక్కడ నిధి ఉందని చెప్తే నేను కొన్ని చెప్పాను, వాళ్ళు తీశారు. తీస్తే లక్ష్మీదేవి విగ్రహం ఒకటి వచ్చింది. నేను <laughs> దీంట్లో పెడతాను చూడండి. ఒక బిందె దొరికింది, 18 కేజీలది ఒకటే ఉంది, వేరే లేదు. దాని మీద శ్రీచక్ర ఉంది, రాగి అదే ఇత్తడి బిందెనే. అది ఓపెన్ చేసి చూసినాం క్లియర్గా, అది ఏదో నెట్టులో చేసింది కాదు, మీకు తెలిసిపోద్ది, స్వయంగా మేము తీసింది అది. విగ్రహాన్ని పెడతాను, లక్ష్మీదేవి విగ్రహాన్ని పెడతాను, కాటా మీద కాటా వేస్తున్నది విగ్రహమే మేము అమ్మటానికి అని కాటా పెట్టినాం, అది ఉంది. తీసింది కూడా చూపిస్తాను నేను, అంటే నేను దగ్గరుండి తీస్తున్నది అలా చూపించకూడదు అట్లా, ఎందుకంటే ఇది లోక కళ్యాణం చేస్తున్నాం. అలా ఒకవేళ మీకు మీ ఇంట్లో కానీ ఎక్కడైనా ఉంది అనిపిస్తే నాకు ఫోన్ చేయగలిగితే నేను అన్నీ చేయగలను, మీకు చూపిస్తాను. కనుక నేను ఎందుకు చూపిస్తానంటే నేను సర్వశక్తులకు అధిపతిని, అన్నీ ఏదున్నా మన దగ్గర రావాల్సిందే. నేనేం చేస్తానంటే అది లోక కళ్యాణానికి వినియోగించేలాగా చెప్తాను కనుక ఆటోమేటిక్గా ఆ బంగారం కానీ నిధి కానీ వచ్చేస్తుంది. ఎందుకంటే మనం స్వార్థానికి మనం తినటానికి ఏదో కాదండి, అది భూమిలో ఇన్ని సంవత్సరాలు మగ్గి ఉండే కంటే నేను కొన్ని చెప్పే పదాలుంటే ఆ చెప్పటం వల్ల ఆ తల్లి శాంతించి ఆ సర్పమే బయటికి వచ్చేస్తుంది. ఇన్ని రోజులు ఇలాంటి వ్యక్తి కోసమే, ఇన్ని రోజులు ఇలాంటి గురువు కోసమే మేము భూమిలో మగ్గి ఉన్నాము, ఊపిరి ఆడకుండా రక్షిస్తూ ఉన్నాము. ఈ రోజుతో మాకు ఆత్మశాంతి తృప్తినిచ్చావు. ఈ రోజుతో మా జీవితం అద్భుతంగా మారిపోతుంది, మేము అనంత లోకానికి వెళ్ళిపోతామని చెప్పి ఆ సర్పము కూడా వెళ్ళిపోయి హాయిగా ఉంటుందండి. ఆ నిధి కూడా బయటికి వచ్చినప్పుడు దానికి ఏం చేయాలి, మన స్వార్థానికి వాడకూడదు కనుక అవన్నీ నేను చేయటం జరుగుతుంది. దాన్ని అమ్మి పెడతాను, ఏది కావాలన్నా నేను చేయగలను. ఎస్, కనుక మీరు తెలిసి తెలియక ప్రయోగాలు చేసి మీ జీవితాన్ని పాడు చేసుకోవద్దు మిత్రమా. చాలామంది మేము అది చేస్తాం ఇది చేస్తామని ఇంతంత మాలలు పెట్టుకొని పెద్ద పెద్ద బొట్టులు పెట్టుకుని త్రిశూలం చేతులు పట్టుకుని ఉంటారు గురువులు. అవన్నీ వేస్ట్, వాళ్ళు ఏం చేయలేరు. వాళ్ళు సరిగ్గా బాగా సంపాదించుకుంటే ఇంకో ఇలాంటి కోటు వేసుకొని మంచిగా అవన్నీ వాళ్ళు కూడా వేసుకొని ఉంటారు. కానీ వాళ్ళు సంసారం సుఖ సంసారం ఉండదు. హ్యాపీగా ఫ్యామిలీతో సంతోషంగా పిల్లలతో అందంగా ఆనందంగా ఉన్నప్పుడే మనకు అన్ని సంపద కావాలి. నువ్వు ఏం చేయవు, ఎక్కడో పోయి ఏదో చేసుకో ఉంటే నీకెందుకు ఇవన్నీ బంగారం నిధులు నీకు రావు, వేస్ట్. కాబట్టి అలాంటి వాళ్ళని నమ్మద్దు. ఎస్, కనుక ఎవరైతే మీకు సర్వశక్తులకు అధిపతి అహం బ్రహ్మాస్మి తత్వమసి అని ఏ గురువు అయితే మీకు అనిపిస్తాడో ఆ గురువుని పట్టుకోండి, మీ జీవితం బాగుంటుంది. కనుక నాకు ఒక్కసారి మీ దగ్గర నిధి ఉంది, మాకు చాలామంది చెప్పారు, మాకు అనిపిస్తుంది గురుగారు, ఆ నిధి ఉన్న కాడ నిజంగానే మనసు లాగుతుంది, అది ధ్యానంలో చూపిస్తుంది, పడుకున్నప్పుడు చూపిస్తుంది, అన్ని రకాలుగా. ఎందుకంటే దానికి ఒక వైబ్రేషన్ ఉంటుంది. ఆ వైబ్రేషను అమాస పౌర్ణమి రోజు లోపల ఉన్న శక్తి అది ఏం చేస్తుంది అంటే బయటికి వచ్చి ఏదో దాని యొక్క వైబ్రేషన్ చూపిస్తుంది. అంటే వర్షం వచ్చే ముందు గాలి ఎలా అయితే ఇప్పుడు గాలి వచ్చినప్పుడు మనకు ఎక్కడో వర్షం వస్తుంది, ఈ రోజు వర్షం వస్తుంది అనుకుంటామో, అలాగా భూమి లోపల ఒక 5-10 అడుగుల ఉన్నది పెద్ద సమస్య కాదు, బయటికి వస్తుంది, చూపిస్తుంది కూడా. కనుక నాకు ఒకసారి నిధి ఉంది గురుగారు మాకు అది ఇది అని చెప్పేసి అంటే నాకు ఒకసారి ఫోన్ చేయండి, నేను మాట్లాడతాను. అవసరమైతే నేను నా టీం ఇంటికి వస్తాము, అక్కడ ఏం పరిస్థితి అని చూస్తాము. ఒకవేళ ఉంటే తీసి మీకు ఇచ్చేసి వచ్చేస్తాను. ఎక్కడ కూడా భయపడాల్సిన అవసరం లేదు, నాకు ఫోన్ చేయండి. కానీ తెలిసి తెలియక దాంట్లో ఏలు పెట్టద్దు. కరెంటు వెలుగుతుందని తెలుసు, ఫ్యాన్ తిరుగుతుందన్న విషయం తెలుసు, మోటార్లు నడుస్తాయి, కానీ కరెంటు కనిపించట్లేదని దాంట్లో ఏలు పెడితే షాక్ కొడుతుంది. ఇది కూడా అలాంటిదే అండి. మళ్ళీ చెప్తున్నాను, నిధులు ఉంటాయి కానీ ఇష్టం వచ్చిన కాడ ఉండదు. 4 రకాలు మళ్ళీ చెప్తున్నాను: చోరనిధి, రాజనిధి, వంశపరిపర నిధి. ఏంటి ఇలాగా మీకు రాజులో రెడ్లో లేకపోతే ఎవరో దాచిపెట్టి ఎవరో ఇచ్చి అలాంటి నిధులు ఉంటాయి. వాళ్ళు చనిపోతే కొన్ని కొన్ని శిష్టాలు దాని మీద, అంటే ఇప్పుడు బ్యాంకులు లేవు, భూమిలో దాచిపెట్టాలి కానీ వాళ్ళకు గుర్తుండటానికి కొన్ని కొన్ని సూచనగా అక్కడ పెట్టేసి పోతారు. కనుక అలాంటి ఏమైనా ఉంటే మనలో ఉన్న ఆత్మశక్తితో పరమాత్మ శక్తితోటి మనకు దివ్య దృష్టితోటి మనం చూడటం జరుగుతుంది. దాన్ని థర్డ్ I అంటారు. పిఎంసి పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ నాలాంటి మేధావులు చాలామంది ఉన్నారు. కనుక మీరు ఒక్కసారి ఫోన్ చేస్తే మీ జీవితం అద్భుతంగా మార్చేస్తాను. క్లాసులు నడుస్తున్నాయి, ఒక్కసారి జాయిన్ అవ్వండి. Thank you. తదాస్తు.